Hi friends, నా పేరు శ్రీనివాస్, మీరు చూస్తున్నారు ఎస్పిఎన్ ఎడ్యుకేషన్ యూట్యూబ్ ఛానల్. మొత్తానికి మొత్తంలో ఇవాల్టి ఈ వీడియోలో మనకు తెలంగాణలో ఉన్నటువంటి anganwadi ఉద్యోగాల వేకెన్సీకి సంబంధించి అండ్ నోటిఫికేషన్ ఎప్పట్లోగా రిలీజ్ చేస్తున్నారు. మొత్తానికి లెవెన్ థౌజండ్, ఒకటి కాదు రెండు కాదు, పోస్టుల సంఖ్య నైన్ థౌజండ్ నుంచి లెవెన్ థౌజండ్కి పెరిగిపోయాయి. అయితే ఈ పోస్టులను ఎప్పటిలోగా భర్తీ చేయబోతున్నారు, దీనికి సంబంధించి విద్య అర్హతలేంటి అర్హతలేంటి ఎడ్యుకేషన్ ఎలిజిబిలిటీ కావచ్చు and etcetera extra details. So మీ గ్రామాల వారీగా, ముఖ్యంగా మా డిస్ట్రిక్ట్ వైజ్గా ఆల్ తెలంగాణ థర్టీ త్రీ డిస్ట్రిక్ట్స్లో ఈ anganwadi ఉద్యోగాలకు సంబంధించి మనకు నోటిఫికేషన్ రిలీజ్ సూన్లో ఉంది. ఓకే, సో నేను చెప్పదలుచుకున్న ఒరిజినల్ పాయింట్ ఏంటంటే నోటిఫికేషన్ రిలీజ్ సూన్లో ఉంది. అయితే చాలా కాలంగా చాలా మంది నా మిత్రులు కావచ్చు, ఎంతో మంది స్నేహితులు బంధువులు కావచ్చు, మొత్తానికి ఈ anganwadi ఉద్యోగాల నుంచి కూడా వీడియోలు పంపించడం, తర్వాత పేపర్ న్యూస్లో కూడా రావడం, సో ఇది వైరల్గా మారుతుంది ఇలాంటి న్యూస్. బట్ ఇది నిజమా కాదా అని చాలా మంది డిసప్పాయింట్లు అవుతున్నారు. కానీ వాస్తవం, ఎందుకంటే మనకు రీసెంట్ మన రాష్ట్ర గౌరవ మినిస్టర్ ముఖ్యంగా మన డబ్ల్యూడిసిడబ్ల్యూ అంటే women's and child development department సంబంధించి, ముఖ్యంగా ఉమెన్స్ అండ్ చైల్డ్ డెవలప్మెంట్ డిపార్ట్మెంట్లో డబ్ల్యూడిసిడబ్ల్యూ నుంచి మహిళా శిశు సంక్షేమ శాఖ మంత్రి మన రీసెంట్ అనౌన్స్ చేశారు సీతక్క గారు. ఈ anganwadi ఉద్యోగాలకు సంబంధించి లెవెన్ థౌసండ్ ఖాళీలతో నోటిఫికేషన్ అప్కమింగ్ సూన్ లో జూలైలో అని చెప్పారు. జూలై క్రాస్ చేసి మనము ఆగస్టు అడుగు పెట్టాం. సో నాకు మనకి next upcoming so Independence Day కూడా దగ్గరలో, తర్వాత ఆఫ్టర్ ఇండిపెండెన్స్ తర్వాత ఈ మంత్ ఎండింగ్ కల్లా మనకి నోటిఫికేషన్ రిలీజ్ అవ్వబోతుంది. ఇది నిజం. ఓకే, అయితే దీనికి సంబంధించి ఆల్ డిస్ట్రిక్ట్ వైజ్ తెలంగాణలో ఉన్నటువంటి ఆల్ కంబైండెడ్ గా థర్టీ త్రీ డిస్ట్రిక్ట్ వైజ్ గా ఆల్ డిస్ట్రిక్ట్ వైజ్ గా ఈ anganwadi టైప్ ఆఫ్ జాబ్స్ ఏంటి, ఈ లెవెన్ థౌసండ్ ఉద్యోగాలు ఎలా పెరిగాయి అండ్ ఈ నోటిఫికేషన్ పర్టికులర్ డీటెయిల్స్ మనం ఎలా చెక్ చేసుకోవచ్చు, ఆ డీటెయిల్స్ అన్ని మనం షార్ట్ కట్ లో తెలుసుకుందాం. ఓకేనా? So let start our topic. మొత్తానికి మొత్తంలో తెలంగాణలో ఉన్నటువంటి థర్టీ త్రీ జిల్లాలో కలిపి, అంటే కొత్తగా ఏర్పడినటువంటి జిల్లాతో పాటు పాత పది జిల్లాల ప్రకారమే ఈ రిక్రూట్ చేసినటువంటి మొత్తానికి డిస్ట్రిక్ట్ విస్తీర్ణం పెరిగిన తర్వాత ఇవి నైంటీ నైన్ పర్సెంట్ మనకి స్థానికులకి, ముఖ్యంగా చెప్పాలంటే ఒక ట్వంటీ పర్సెంట్ మాత్రం, ఒక ఫైవ్ నైంటీ ఫైవ్ పర్సెంట్ స్థానికులకి ఉద్యోగాలు, ఒక ఫైవ్ పర్సెంట్ మాత్రం ఒక అన్నౌన్ అంటే నాన్ లోకల్ కేడర్ వాళ్ళకి, అదర్ డిస్ట్రిక్ట్ వాళ్ళకి కూడా ఇవ్వచ్చు. సో మొత్తానికి ఇందులో టైప్ ఆఫ్ జాబ్స్ ఏంటి సార్ అంటే anganwadi supervisors, anganwadi teachers, mini anganwadi teachers, anganwadi worker and anganwadi helper ఉద్యోగాలకు సంబంధించి ఈ రిక్రూట్మెంట్ రిలీజ్ అవ్వబోతుంది. రిలీజ్ సూన్ లో ఉంది, మనకు త్రీ ఫోర్ డేస్ లో కూడా రిలీజ్ అవ్వచ్చు, ఇందులో ఎటువంటి అభ్యంతరం లేదు. మరి రిలీజ్ అయిన తర్వాత వీడియో చేయండి సార్ అని చాలా మంది మిత్రులు కావచ్చు అండ్ ముఖ్యంగా మహిళా అభ్యర్థులు కూడా నాకు కామెంట్ సెక్షన్ లో గుర్తు చేస్తున్నారు. సో వాళ్ళందరికీ నేను బిఫోర్ గా ఇంటిమేట్ చేస్తున్నాను ఏంటంటే, పాయింట్ మనకు రిలీజ్ అయిన తర్వాత నోటిఫికేషన్ వన్స్ రిలీజ్ చేసిన తర్వాత మనకు సమయం అనేది ఉండదు కాబట్టి దీనికి సంబంధించి మీకు కావాల్సినటువంటి డాక్యుమెంట్స్. సో ముఖ్యంగా anganwadi సూపర్వైజర్లకు మాత్రం డిగ్రీ విద్య అర్హత అడిగారు కాబట్టి డిగ్రీ స్టాండర్డ్లో సర్టిఫికేట్స్, ఇక ప్రైమరీ స్టేజ్ నుంచి మిగతా బోనాఫైడ్స్ కావచ్చు, మీరు ఒక లోకల్ క్యాండిడేట్ సర్టిఫికేట్స్, ఇవన్నీ కాస్ట్ రిజర్వేషన్ ఉన్న వాళ్ళు రిజర్వేషన్ సర్టిఫికేట్ తీసుకోవచ్చు. తర్వాత anganwadi టీచర్ వాళ్ళకు అండ్ మినీ anganwadi టీచర్ వాళ్ళకు టెన్త్ ఆర్ ఇంటర్మీడియట్ బేస్ అడిగారు. సో వీళ్ళకి ఎటువంటి ఎగ్జామ్స్ లేదు. ఇక anganwadi సూపర్వైజర్ మాత్రం కొంచెం ఒక హండ్రెడ్ మార్క్స్లతో కాంపిటీషన్ ఎక్కువ ఉంటుంది. శాలరీస్ కూడా ఒక థర్టీ సిక్స్ థౌసండ్ వరకు శాలరీస్ ఉంటాయి కాబట్టి చిన్నగా ఒక ఎగ్జామ్ కండక్ట్ చేస్తారు. అది కూడా ఆఫ్లైన్ లో ఉంటుంది. మీ లోకల్ ఏరియాలో ఉన్నటువంటి టాప్ టాపిక్స్ పైన, మీ గ్రామాల్లో జరిగేటువంటి చిన్న చిన్న వర్క్స్ పైన మీకు క్వశ్చన్స్ చేయడం జరుగుతుంది. సో అలానే డిగ్రీ హోల్డర్సే కాకుండా పీజీ హోల్డర్స్ కూడా అప్లై చేసుకోవచ్చు. తర్వాత ఓపెన్ డిగ్రీ వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు హ్యాపీగా, ప్రాబ్లం లేదండి. ఎందుకంటే మనకు anganwadi ఉద్యోగుల్లో చాలా మంది కొరతున్నారు. పిల్లలకి మంచి నాణ్యమైనటువంటి ఫుడ్, ఇలాంటి anganwadi అద్దె భవనాలకు కూడా అప్గ్రేడ్ చేస్తూ కేంద్రం కూడా నిధులను శాంక్షన్ చేయడం గుడ్ న్యూస్. సో ఇటువంటి పాయింట్ ను గ్రహించినటువంటి రాష్ట్ర ప్రభుత్వం ఈ రాష్ట్ర ప్రభుత్వం యొక్క వాటాను కూడా దాంట్లో కమాండ్ చేసి ఈ anganwadi సెంటర్లను బలోపేతం చేయడం, ఈ anganwadi కేంద్రంలో ఒక ప్రైమరీ ఎడ్యుకేషన్ అంటే మామూలుగా ఫస్ట్ క్లాస్ నుంచి ఒక సెకండ్ థర్డ్ క్లాస్ వరకు వీళ్ళను ఈ పిల్లలను కూడా స్ట్రాంగ్ గా అంటే స్టడీ పరంగా ఎడ్యుకేట్ చేయడం, ఇలాంటివి ప్రభుత్వం ఆలోచిస్తుంది. సో ఈ నోటిఫికేషన్ మనకు అతి త్వరలో రిలీజ్ కాబోతుంది. anganwadi టీచర్లకు మాత్రం మనకి ఇంట్రెస్ట్ అండి. తర్వాత anganwadi హెల్పర్లకు, వర్కర్లకు అండ్ ఆయా వర్కర్లకు మాత్రం కేవలం ఫిఫ్త్ క్లాస్ లేదా థర్డ్ క్లాస్, ఒక్క మాటలో చెప్పాలంటే ఎడ్యుకేషన్తో సంబంధం లేకుండా ఈ జాబ్స్ ఉంటాయి. ఎటువంటి రాత పరీక్ష లేకుండా, ఒక్క రూపాయి కూడా అప్లికేషన్ ఫామ్ లేకుండా మీ సొంత గ్రామంలో ఈ anganwadi ఉద్యోగాలు పొందేటువంటి అద్భుతమైన ఛాన్స్ ఉంది. సో ముఖ్యంగా ఏజ్ వచ్చేసి ఎయిటీన్ ఇయర్స్ నుంచి ఎయిటీన్ ఇయర్స్ నుంచి up to thirty five thirty six years వరకు ఏజ్ అడిగారండి. సో ఇక నెక్స్ట్ సెలక్షన్ ప్రాసెస్ ఎలా ఉంటుందంటే టెన్త్ క్లాస్లో వచ్చినటువంటి మెరిట్ మార్కులు, అలాగే మీ లోకల్ బాడీస్ అంటే మీ ఏరియాలో విలేజ్లో స్థానిక క్యాండిడేట్స్, లోకల్ క్యాండిడేట్స్ని బట్టి సెలెక్ట్ చేస్తారు. చాలా మంది ఉంటారు కదా సార్, ఎవరిని సెలెక్ట్ చేయాలి అంటే రూల్ ఆఫ్ రిజర్వేషన్ ప్రకారం చూస్తే ఏజ్లో సీనియారిటీ కూడా ఒకటి గమనిస్తారు friends. Okay, so next married అయి ఉండాలా అన్మ్యారీడ్ అయి ఉండాలా అనేది కూడా మీకు టెన్షన్ ఉంది. కొంచెం మ్యారీడ్ బెటర్, then married లేకుండా అన్మ్యారీడ్ పర్సన్ వాళ్ళు కూడా బెటర్గా ఇస్తారు. అయితే చాలా మంది కొంచెం ఇండెసివల్ గా ఫీల్ అవుతుంటారు, నేను anganwadi ఉద్యోగాలకు జాబ్ అప్లై చేయాలా వద్దా, నేను ఏదో పెద్ద ఉద్యోగం సాధించాలని చాలా మంది అనుకుంటారు. మరి ఎంత కాన్ఫిడెంట్ గా మాట్లాడుతున్నారు సార్, ఈ ఉద్యోగం నిజంగా anganwadi నోటిఫికేషన్ రిలీజ్ సూన్ లో ఉందంటే హండ్రెడ్ పర్సెంట్, ఒకటి కాదు నూటికి వెయ్యి శాతం ఈ నోటిఫికేషన్ అప్కమింగ్ సూన్ లో ఉంది. మనకు వారం పది రోజుల్లో ఈ నోటిఫికేషన్ రిలీజ్ కాబోతుంది. ఆ తర్వాత అప్లికేషన్ అనేది ఆఫ్లైన్ లో చేయాలి. ఈ ముప్పై మూడు జిల్లాల వారి వేకెంట్ డీటెయిల్స్ ఎలా సార్ అంటే నేను ముఖ్యంగా మీకు రెండు లింక్స్ ఇచ్చాను friends. Okay, first link recent ఇచ్చింది, తర్వాత ఇంకో ఓల్డ్ లింక్, రెండు లింక్స్ ఉంటాయి. దాంట్లో ఈ తెలంగాణలో ఉన్నటువంటి ఆల్ డిస్ట్రిక్ట్ వైజ్ ఏ ఏ విలేజ్ లో అండ్ ఏ ఏ డిస్ట్రిక్ట్ లో ఎక్కడెక్కడ ఎన్ని వేకెన్సీ ఉన్నాయి ఆ పర్టికులర్ డీటెయిల్స్ అన్ని మెన్షన్ చేయడం జరిగింది. వన్స్ మీరు ఆ లింక్స్ పైన క్లిక్ చేయగానే ఈ anganwadi రిక్రూట్మెంట్ సెలక్షన్ ప్రాసెస్ ఎలా ఉంటుంది అండ్ ముఖ్యంగా ఈ వేకెన్సీ ఎక్కడెక్కడ చూపించారు, ఇక కొత్తగా ఖాళీలు ఫిలప్ అయ్యేటువంటి ప్రాంతాలు ఏవి, ఏ గ్రామాలు, ఏ మండలాలు, ఏ ఏ జిల్లాల వైజ్ వేకెన్సీ ఉన్నాయి, ఆ డీటెయిల్స్ అయితే వన్స్ మీకు వీడియో కింద లింక్ అప్గ్రేడ్ చేయడం జరిగింది. ఓకే, అయితే నేను anganwadi నోటిఫికేషన్ రిలీజ్ అయిన తర్వాత ఆన్ the spot అందరికంటే బిఫోర్గా మ్యాక్సిమం ఈ anganwadi ఉద్యోగాలకు సంబంధించి సెలక్షన్ ప్రాసెస్ మీ విలేజ్ వైజ్గా అండ్ ఈ anganwadi ఉద్యోగాలకు సంబంధించి నా పర్సనల్ మొబైల్ నెంబర్ కూడా ప్రతి ఒక్కరికి అందించడం జరుగుతుంది. సో మీరు ఫాలో అవ్వాలి, ఏదైనా తెలియజేయాలనుకుంటే మీరు డిస్క్రిప్షన్ బాక్స్లో కామెంట్ సెక్షన్ ద్వారా గుర్తు చేయొచ్చు, లేదా నాకు టెలిగ్రామ్ లింక్ ఉంటుందండి. వన్స్ మీరు టెలిగ్రామ్ లింక్లో జాయిన్ అయిన తర్వాత మీ ఒపీనియన్స్ టెలిగ్రామ్ ద్వారా కూడా గుర్తు చేయొచ్చు, ప్రాబ్లం లేదు. సో ఓవరాల్గా ఒక్క పాయింట్లో చెప్పాలంటే anganwadi ఉద్యోగాలకు సంబంధించి ఆల్ డీటెయిల్ ఇన్ఫర్మేషన్ కంప్లీట్గా అన్ని జిల్లాల వారీగా అండ్ గ్రామాల వారీగా, మండలాల వారీగా సెలక్షన్ ప్రాసెస్, ఆ ప్రక్రియ మొత్తం కంప్లీట్ డీటెయిల్స్ అన్ని మీకు లింక్ రూపంలో నేను అందించడం జరిగింది. తర్వాత ఫర్దర్ నోటిఫికేషన్ రిలీజ్ అయ్యాక మనకు సమయం ఉండదు, దాని గురించి మీరు సర్చ్ చేయడం, ఎక్కడెక్కడ వెతకడం, ఇలాంటిదంతా సమయం అనేది వృధా అవ్వకుండా బిఫోర్గా మీకు ఇంటిమేట్ చేయడానికి కోసమే ఈ ఇన్ఫర్మేషన్ తెలియజేస్తున్నా. మనకు త్రీ ఫోర్ డేస్ కూడా నోటిఫికేషన్ రావచ్చు, దాంట్లో అబ్జెక్షన్ లేదు. మనకు రీసెంట్ మనకు మినిస్టర్ సీతక్క గారు కూడా హామీ ఇచ్చారు. అలాగే సెంట్రల్ గవర్నమెంట్ కూడా మనకు కొన్ని ఫండ్స్ ను రిలీజ్ చేయడం ఒక గుడ్ న్యూస్ గా అని చెప్పొచ్చు. సో ఇటువంటి శుభతరుణంలో మనకు ఇండిపెండెన్స్ స్పెషల్ కావచ్చు అండ్ రాఖీ పౌర్ణమి బెస్ట్ ఫెస్టివల్ అని చెప్పొచ్చు. మొత్తానికి మొత్తం anganwadi ఉద్యోగాల భర్తీ మాత్రం కాబోతుంది. ఒక్క రెండు రోజుల్లో మీరు శుభవార్త వినబోతున్నారు. దీనికి సంబంధించి మీకు ఎటువంటి సలహాలున్నా సందేహాలున్నా గుర్తు చేస్తూ వన్స్ ఈ వీడియోని మాత్రం ఒక పది మందికి షేర్ చేయండి, లైక్ చేయండి. తర్వాత మీకు వచ్చేటువంటి ఈచ్ అండ్ ఎవరి డౌట్ ని మాత్రం తప్పకుండా కామెంట్ సెక్షన్ వరకు గుర్తు చేయండి. ఓకేనా? Thanks for watching. జై.